Hello everyone, warm welcome to all. అందరికీ శుభోదయం. ఓకే ఫ్రెండ్స్, మనం పంచతంత్ర కథలు చెప్పుకుంటున్నాం. మరి ఆ పంచతంత్ర కథల్లో విగ్రహం గురించి చెప్పుకుంటున్నా, అంటే రెండు రాజ్యాల మధ్య యుద్ధం గురించి. ఒకటేమో కర్పూర ద్వీపం, ఇంకోటేమో జంబూ ద్వీపం. కర్పూర ద్వీపానికి రాజు హంస, జంబూ ద్వీపానికి రాజు నెమలి. ఇలా ఉండగా ఈ రెండు రాజ్యాల మధ్య యుద్ధానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఇక నెమలేమో హంస దగ్గరికి ఒక గూఢాచారిని పంపిస్తుంది, ఒక కాకిని గూఢాచారిగా పంపిస్తుంది. ఇక ఆ కాకేమో మాయ మాటలు చెప్పి ఆ రాజ్యంలో ఏం జరుగుతుంది అని తెలుసుకుంటూ ఉంది. అయితే ఇదైతే మంత్రి గమనించాడు. అప్పుడు మంత్రి గమనించి వాళ్ళ మహారాజు అయిన హంసకు ఒక కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఆ కథ మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. అది చిరంజీవి అనే ఒక కాకి కథ. అయితే గుడ్లగూబలు కాకుల మీద దాడి చేస్తాయి. ఇప్పుడు కాకులు గుడ్లగూబల మీద పగ తీర్చుకోవాలి కాబట్టి ఆ కాకుల్లో ఉన్న చిరంజీవి అనే ఒక చాలా తెలివైన కాకి వాళ్ళ వాళ్ళందరినీ ఋషి పర్వతం మీద ఉండమని చెప్పి, ఇది మాత్రం ఒంటి నిండా రక్తం పూసుకొని గుడ్లగూబల ముందు కను ఊపిరితో ఉన్నట్టు నటిస్తూ ఉంటుంది. ఇక ఆ గుడ్లగూబల రాజు అటు రాగానే ప్రభు అని తన అభిమానాన్ని కొట్టేస్తుంది అనమాట. అంటే చిరంజీవి తన మాటల్ని, తన మాయ మాటలన్నీ చెప్పేసి రాజుని చాలా గొప్పగా పొగిడేసి ఆ చెప్తుంది. అప్పుడు ఆ ఉపమర్దుడు అంటే గుడ్లగూబల రాజు ఆ మాటలకి పడిపోయి చిరంజీవిని తమతో పాటు తీసుకెళ్ళిపోతాడు. ఇది ఫ్రెండ్స్ మనం నిన్నటి వరకు తెలుసుకుంది. మరి ఈ రోజు ఏం తెలుసుకోబోతున్నాం అనేది చూద్దాం. అయితే ఇప్పుడు చిరంజీవి గుడ్లగూబల దగ్గర ఉన్నాడు కాబట్టి చిరంజీవి ఏం చేసేవాడంటే, ఖాళీ సమయం దొరికినప్పుడల్లా గుడ్లగూబల రాజు దగ్గరికి వెళ్ళి, మహారాజా మీరు అంత గొప్పవారు, ఎంత గొప్పవారు అని చెప్పేసి చాలా పొగుడుతూ ఉండేవారు. ఇక గుడ్లగూబల రాజు ఏమో ఆ పొగడతలు ఏంటో ఆహాహా అని ఇక చిరంజీవి చిరంజీవి చాలా సన్నిహితుడిగా చేసుకుంటాడనమాట. అయితే సన్నిహితుడు అంటే ఎవరు? పర్సనల్ సెక్రటరీ లాగా, పర్సనల్ అసిస్టెంట్. సో ఇలా ఉండగా చిరంజీవి మాత్రం ఈ గుడ్లగూబల్ని ఎలా చంపుదాం, ఎప్పుడు అవకాశం వస్తుంది, ఇంకా కొన్ని రోజులు ఓపిక పట్టాలా లేదా అని ఇలా తన ప్రణాళికలు తను వేసుకోసాగాడు. ఇక అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. చిరంజీవి ఏమో ఆ గుడ్లగూబలతోనే పనుకుంటూ ఆ గుహలోనే ఉండడం మొదలుపెట్టాడు. ఇక ఒకరోజు మధ్యాహ్నం గుడ్లగూబలు చాలా గాఢ నిద్రపోతున్నాయి. ఒక గుహలో, వాళ్ళు ఉంటున్న గుహలోనే ఆ గుడ్లగూబల సైన్యం అంతా బాగా నిద్రపోతుంది. అయితే చిరంజీవి మాత్రం అప్పటిదాకా నిద్రపోయినట్టు నటిస్తూ అప్పుడు లేచేసి బయటకు వచ్చేస్తాడు అని కొంచెం ఊపిరి పీల్చుకొని ఆ తర్వాత ఏం చేయాలని ఒక్కసారి చుట్టుపక్కల చూస్తాడు. అప్పుడు ఇక చిరంజీవి వెళ్ళి ఎండు గడ్డి, ఎండిపోయిన గడ్డి అడవిలో ఉంటుంది కదా, ఆ ఎండిపోయిన గడ్డిని అన్ని తెచ్చి గుహ ముఖద్వారాన్ని మూసేయసాగాడు. పాపం కష్టపడి చిరంజీవి ఒక్కడే సగం దాకా మూసేశాడు. ఇక మిగతా సగం ఏం చేయాలని చెప్పేసి కొంచెం ఆలోచించి తర్వాత చిరంజీవి ఋషిశృంగ పర్వతం మీద వాళ్ళ రాజుని మిగతా సైన్యాన్ని ఉండమని చెప్పాడు కదా, కాబట్టి చిరంజీవి ఆ పర్వతం దగ్గరికి వెళ్ళి, మహారాజా మీరు కోరుకున్నట్లే అన్ని ఏర్పాట్లు చేశాను, ఇప్పుడు శత్రు నాశనం మీరు కళ్ళారా చూస్తారు, కాకపోతే నన్ను చెప్పింది చేయండి.
మీ సైన్యాన్ని మన సైన్యాన్ని అంతటిని ఎండుగడ్డి, ఎండిపోయిన కట్టెలు అన్ని తీసుకొని గుహ వద్దకు వచ్చేయమని చెప్పండి అని చెప్తాడు. అప్పుడు ఆ రా మేఘపర్ణుడు రాజు అంటే కాకుల రాజు సైన్యాన్ని ఆజ్ఞాపించి ఎండుగడ్డి, కట్టె పుల్లలు తీసుకొని ఆ గుహ వద్దకు వెళ్తాడు. ఇక చిరంజీవి ఆ కట్టెలతోటి ఎండిపోయిన వాటితోటి ఆ గుహ నింపేయమని చెప్తాడు. ఇంత లోపల చిరంజీవి ఎక్కడికో చాలా దూరం ఎగురుకుంటా వెళ్ళి ఒక మండుతున్న కట్టెపుల్లను ముక్కుతో పట్టుకొని వచ్చి వస్తాడు. అప్పటికే ఆ గుహ మొత్తం ఎండిపోయిన గడ్డితోటి, ఎండిపోయిన కట్టెపుల్లలతోటి మూసేసింది. ఇక చిరంజీవి ఆ తను తెచ్చిన మండుతున్న కట్టెపుల్ల ఉంది కదా, దాన్ని దాంతోటి ఆ గడ్డిని అంతటికి నిప్పంటించ నిప్పంటిస్తాడు. ఇక ఆ నిప్పు త్వరగా పెరగడానికి తన రెక్కలతో ఊపుతూ ఉంటాడు. ఇక నిప్పేమో చూస్తుండగానే కొన్ని క్షణాల్లోనే మహాజ్వాలలుగా ఎగిసాయి. ఇక లోపల ఉన్న గుడ్లగూబలు కాసేపటి తర్వాత తెలుసుకున్నాయి. ఇక తెలుసుకుని ఏం చేస్తాయి, బయటకు పారిపోయే ఏ దారి పారిపోయే ఏ దారి లేదు. ఇక ఆ పొగలో వేడిలోనే ఉక్కిరి బిక్కిరై చనిపోయాయి. ఇక ఈ కథ మంత్రి అంటే హంస వాళ్ళ మంత్రి హంసకు చెప్పడం ముగిస్తాడు. కాబట్టి మహారాజా, ఈ నీలపర్ణుడు మనకు కొత్తవాడైనా వాని తేనె పలుకులను నమ్మి మీరు చేరదీశారు. ఇతను పంచదార పూత వేసుకున్న విషగుళిక వంటివాడు కనుక వెంటనే చంపివేయటం మంచిది అన్నాడు జక్కన మంత్రి. మంత్రి, నీవు చెప్పేది నిజమే కావచ్చు, కానీ ఒకప్పుడు పగవారు కూడా కొన్ని కారణాల వల్ల మనలో చేరి స్నేహితులు కావచ్చు కదా. ఒకవేళ అతను చిత్రపర్ణుని అనుచరుడే అయినా అతని సహాయంతో శత్రువుల గుట్టు రాబట్టు రాబట్టుకొనవచ్చు, ఆ తర్వాత వదిలేయవచ్చు. పూర్వం ఒక ఎలుక ఒక ఎలుక అలాగే చేసింది, దాని కథ చెప్తా విను అంటూ హిరణ్యగర్భుడు ఎలుక పిల్లి కథ చెప్పడం ప్రారంభిస్తాడు. ఇంతకీ ఆ ఎలుక పిల్లి కథ ఏంటనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం ఫ్రెండ్స్. ఇక హంస ఆ కథ చెప్పి మంత్రి నొప్పించి కాకిని తమ వద్దే ఉంచుకుంటుందా లేదా చంపేస్తుందా అనేది కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం ఫ్రెండ్స్. మరైతే Power Kidz Plan అనే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరైతే రేపు పది గంటలకు నేను మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు బై. నేను మీ ఫ్రెండ్ తిరుమై.